उठा उठा सकळ जन वाचे स्मरा गजानन गौरी हराचा नंदन गजवदन गणपती उठा उठा सकळ जन. ध्यानी आणोनी सुखमूर्ती पवन करा एके कीर्ती तो देईल ज्ञानमूर्ती मोक्ष सुख शोध. उठा उठा सकळ जन. जो निज भक्तांचा दाता वंद्य सुरवरा समता त्यासी ध्याता भव भय चिंता विघ्नवार्ता निवारी. उठा उठा सकळ जना. तो हा सुखाचा सागर श्री गणराज मोरेश्वर भावे विनवितो गिरिधर भक्त त्याचा होई. उठा उठा सकळ जना.
Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై ఆరు సంవత్సరం జనవరి నెల ముప్పైవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava సత్యం పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు షిరిడి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనంలో ఉదయహారతికి ముందు వినిపించేటటువంటి సంగీతం వినిపిస్తూ ఉన్నారు.
ఘనశ్యామ సుందరా ఘన శ్యామ సుందరా శ్రీధరా అరుణోదయ జ్వాలా.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. sree guru చరణం శరణం శరణం.